కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని అంబాలాపూర్ గ్రామ సర్పంచ్ ఎన్నిక రసవత్తరంగా మారింది. కాంగ్రెస్ అభ్యర్థి వడ్లకొండ వెంకటేష్ తన ప్రత్యర్థి మల్లేశంపై ఒకే ఒక్క ఓటు తేడాతో గెలుపొందాడు. అధికారులు ఒక్క ఓటు మెజారిటీ రావడంతో మరోసారి రీకౌంటింగ్ చేసి వెంకటేష్ని గెలుపొందిన అభ్యర్థిగా ప్రకటించారు. అనంతరం వెంకటేష్ బంధువులతో పాటు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు.
ఎలాంటి ఆస్తి లేదు మనకు. నేను నూతనంగా గెలవబడినట్టి అంబల్పూర్ గ్రామ సర్పంచ్, నా పేరు వడ్లకొండ వెంకటేష్. మా యొక్క గ్రామ ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచించి డబ్బుకు కానీ మద్యానికి కానీ ఓటేయకుండా పేదవాడినైనా పర్లేదు నన్ను గెలిపించిన నా మీద నమ్మకంతో. నాకు కనీసం ఎలాంటి నేను రాజకీయ కుటుంబం నుంచి రాలేదు, నేను ఎలాంటి ఆస్తులున్న కుటుంబం నుండి పుట్టినవాడిని కాదు. నన్ను ఒక్క ఓటుతో నా గ్రామ ప్రజలు నా మీద నమ్మకంతో నన్ను గెలిపించారు. నేను అలాగే నా మీద ఎలాంటి నమ్మకం ఉంచారు ఐదు సంవత్సరాలు వాళ్ళకి నేను ఇచ్చినట్టు హామీలు నెరవేర్చి ఎమ్మెల్యే గారి సహకారంతో మంత్రి గారి సహకారంతో వాళ్ళకి ఇచ్చిన హామీలు నేను నెరవేరుస్తా. ఖచ్చితంగా నేను పని చేయాలంటే నమ్మకంతో నన్ను వాళ్ళు గెలిపించారు. ఖచ్చితంగా నేను వాళ్ళకి పని చేసి చూపిస్తా. ఇది నాకు వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటా, మీకు తెలియజేస్తాను.